హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు, బిల్లులు అయితే భారీ కదలిక రావడం జరిగింది. ఇప్పుడే బాగా జమ అవుతున్నాయండి. ఉద్యోగ పెన్షనర్లకు ఇద్దరికీ కూడా జమ అవుతున్నాయి. సర్వీస్ పెన్షన్లు, ఫ్యామిలీ పెన్షన్లు, శాలరీలు అన్నీ కూడా జమ అవుతున్నాయి. ఇప్పుడే జమైన జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రంపచోడవరంలో క్రెడిట్ కావడం జరిగిందండి. అదేవిధంగా సాలూరు ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ అయింది. యలమంచిలి పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయండి, సర్వీస్ పెన్షన్. ఇక వైజాగ్ సీతమ్మధారలో కూడా ఫ్యామిలీ పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా గుంటూరు జిల్లాకు సంబంధించి కూడా శాలరీలు అయితే జమ అయ్యాయి. అదేవిధంగా బాపట్ల టీచర్స్ శాలరీలు కూడా జమ అయ్యాయండి. రాజమండ్రిలో కూడా జమ కావడం జరిగింది. బిల్లులు అయితే జమ కావడం మొదలైపోయింది 9 గంటల సమయం నుంచి. బిల్లులన్నీ కూడా పెన్షనర్లకి పెన్షన్లు, ఫ్యామిలీ పెన్షన్లు, సర్వీస్ పెన్షన్లు, అదేవిధంగా శాలరీలు ఇవన్నీ కూడా జమ అవుతున్నాయండి. ఈరోజు ఒక 50% బిల్లుల వరకు కూడా భారీగా కొన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. కొన్ని బిల్లులు ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. ఈరోజు ఒక 50% salary బిల్లులు కానీ పెన్షన్స్ కానీ జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. రేపు పూర్తి స్థాయిలో 2వ తేదీ పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్. ఈరోజు మేడే సెలవు దినం అయినప్పటికీ కూడా జీతాలు, పెన్షన్లు అయితే జమ అవుతున్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.